హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు మా Home tour చూపిస్తున్నానండి. మేము ఉండేది కలకత్తాలో ఒక ఇండివిజువల్ హౌస్ అనమాట. పైన ఓనర్ వాళ్ళు ఉంటారు, కింద మేము ఉంటాము. సో కంప్లీట్ డీటెయిల్డ్ వ్యూ డీటెయిల్డ్గా ఎలా ఉంటుందో అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సో ముందుగా మాకు ఎంట్రన్స్ చెప్పాను కదండి, కింద మేము ఉంటాము అనేసి. సో ఇక్కడ మాకు డబల్ డోర్ అనేది ఉంటుంది, సెక్యూరిటీకి ప్రాబ్లం ఏం లేకుండా చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. సో నెక్స్ట్ పైన ఓనర్ వాళ్ళు ఉంటారు. ఓనర్ వాళ్ళకి మాకు సంబంధం లేకుండా ఒక గేట్ కూడా ఉంటుంది. ఇది మాకు ఉన్న ఎంట్రీ డోరు. నెక్స్ట్ ఇది హాల్ కమ్ డైనింగ్ అన్ని విధాలుగా కూడా వాడేస్తాం దీన్ని. సో హాల్లోకి ఎంట్రీ అవ్వగానే పీస్ఫుల్గా ఒక పూజా మందిర్ అనేది పెట్టుకున్నాము. పైన కింద ఫుల్ సామాన్లు అనేవి ఉంటాయండి. టవల్స్, కంఫర్టర్స్, దుప్పట్లు అన్నీ పెడతాము కింద. పైన లాంగ్ స్టోరేజ్ అంటే మనం తక్కువ వాడేవనేవి పై కబోర్డ్స్లో పెట్టేస్తాను. సో నెక్స్ట్ ఆ పక్కన వాష్రూమ్ కమ్ బట్టలు ఉతికేది కూడా ఉంటుంది, వాషింగ్ మిషన్. నెక్స్ట్ ఇక్కడ బాబు టాయ్స్ అండ్ సైకిల్, కారు అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. మేము కలకత్తాకు వచ్చిన తర్వాత కొన్న ఫస్ట్ ఐటమ్ అండి T V table. Wall mount owner వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు, సో దానివల్ల. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇది కిచెన్ అనమాట. కిచెన్లోకి ఎంటర్ అవ్వగానే నేను ముందు ఫ్రూట్స్ అవి కనిపించేలా పెడతాను, ఎందుకంటే బాబుకి కనిపిస్తే ఈజీగా తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో వేరే వాటి మీదకి త్వరగా డైవర్ట్ అవ్వడు అన్న కాన్సెప్ట్లో నేను ఇలా ట్రై చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎదురుగా జంక్ ఫుడ్స్ కాకుండా హెల్తీ ఫుడ్స్ కనిపించేలాగా. నెక్స్ట్ ఈ పై కబోర్డ్స్లో వచ్చేసి వడియాలు, అప్పడాలు ఇటువంటివన్నీ ఉంటాయి కదండి, మనకి ఇంటి నుంచి తెచ్చుకునేవి. నేను చింతపండు ఇటువంటివన్నీ మ్యాక్స్ ఇంటి నుంచే తెచ్చుకుంటాము. నెక్స్ట్ ఇంకో కబోర్డ్లో వచ్చేసి ఏంటి అంటే నేను మంత్లీకి సరిపడా గ్రాసరీస్ అన్నీ కొనుక్కుంటానండి. కింద కొంచెం కొంచెం పెట్టుకొని మిగతావన్నీ స్టాక్లో పెట్టేసుకుంటాను.
సో ప్రతి దగ్గర నాకు ఫుల్ డోర్స్ విత్ కబోర్డ్స్ అనేవి ఇచ్చాడండి. సో కింద వచ్చేసి రెగ్యులర్గా వాడే ఉప్పు, కారం, పోపు దినుసులు ఇవన్నీ ఉంటాయి. నెక్స్ట్ ఆయిల్, గీ, కారపొడులు, పచ్చళ్ళు ఇటువంటివన్నీ తక్కువ తక్కువ ఐటమ్స్ ఉంటాయి. కింద కబోర్డ్స్లో వచ్చేసి స్పూన్స్ అని, చపాతీ కర్ర అని, ప్లేట్స్, చిన్న ప్లేట్స్ అన్నీ అలా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి సెపరేట్ సెపరేట్గా పెట్టుకుంటాను, తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని. సో కింద వచ్చేసి స్టోరేజ్ క్యాబినెట్స్గా బేషన్లని, గిన్నెలని, వంటకు సంబంధించినవన్నీ పెడతా. సో ఇటు సైడ్ వచ్చేసి నాకు వాషింగ్ ఏరియాకి ఇచ్చాడు, యూటెన్సిల్స్ వాషింగ్కి. నెక్స్ట్ గ్యాస్ స్టవ్ ఇవన్నీ కూడా. గ్యాస్ స్టవ్ కింద వచ్చేసి సిలిండర్ క్యాబినెట్ కూడా లోపలికి ఇచ్చాడు. నెక్స్ట్ ఇక్కడ నేను కింద కబోర్డ్స్ అన్నిటికీ ఏంటి అంటే చైల్డ్ లాక్స్ పెట్టుకున్నానండి. సో ఈజీగా ఉంటుంది, పిల్లలు తీయలేరు అనేసి చెప్పేసి. సో నెక్స్ట్ హాల్ నుంచి ఆపోజిట్ సైడ్స్లో టూ బెడ్రూమ్స్ అనేవి ఉంటాయి. టూ బెడ్రూమ్స్కి మధ్యలో ఒక కామన్ బాత్రూమ్ అని ఉంటుంది. సో బాత్రూమ్ పక్కనే వాషింగ్ మిషన్ అనేది కూడా ఉంటుంది. మాది వచ్చేసి ఐఎఫ్బి వాషింగ్ మిషన్. అక్కడ కూడా చిన్న కబోర్డ్ అనేది ఇచ్చాడు. సో వాషింగ్కి సంబంధించినవన్నీ అక్కడ పెట్టుకుంటాను. బాత్రూంలో కూడా సెపరేట్ కబోర్డ్స్ ఇచ్చాడండి. నెక్స్ట్ ఈ రూమ్ వచ్చేసి ఎక్కువ యూజ్ చెయ్యము మేము, మా హస్బెండ్ వర్క్ చేసుకుంటారు, ఆఫీస్ వర్క్. సో మేము త్వరలోనే ఈ ఇంటి నుంచి షిఫ్ట్ అయిపోతున్నాం కాబట్టి కొంత లగేజ్ కూడా సర్దేసుకొని అట్టపెట్టెలో రెడీగా పెట్టుకున్నాను నేను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మేము రెగ్యులర్గా వాడేవి కాకుండా పార్టీ వేర్ టైప్ క్లాత్స్ అన్నీ పెట్టుకున్నాము, తక్కువ యూజ్ చేసేవి. సో ఈ బెడ్రూమ్ ఎక్కువ వాడడం కాబట్టి ఈ బెడ్రూమ్లో అన్నీ యూజ్ చేయనివి రెగ్యులర్గా అవన్నీ ఇందులో ఉంటాయన్నమాట.
మేము ఇక్కడ నుంచి వెకేట్ చేస్తున్నామని చెప్పాం కదా, సో అందుకే నాకు అప్పుడు బర్డెన్ అవ్వకుండా ఇప్పుడు వీలైనంత వరకు నేను యూజ్ చేయని లగేజ్ అంతా సర్దేసుకోవడానికి ట్రై చేస్తున్నాను. ఇది వచ్చేసి మా ఆయన రూమ్ కాబట్టి సో అది మాకు అడ్డంగా ఉండకుండా ఒక పక్కకి సర్దేసుకొని నీట్గా పెట్టుకుంటున్నాము. నెక్స్ట్ ఇది వచ్చేసి మాకు మాస్టర్ బెడ్రూము. మేము ఇక్కడ కూలర్ క్రాంప్టన్ వాడుతున్నాం అనమాట. ఇది సోఫా కమ్ బెడ్. బాబు మంచం నుంచి పడిపోకుండా ఎడ్జెస్లో అలా పెట్టుకుంటాం అనమాట, అప్పుడు సర్దుకుంటాం దాన్ని. సో ఈ బెడ్ అనేది మేము మా ఊర్లోనే చేయించుకున్నామండి. ఎక్కడికి షిఫ్ట్ అయితే అక్కడ మార్చుకుంటాం మేము దీన్ని. ఇది కూడా కింద స్టోరేజ్తో వస్తుంది. ఈ బెడ్కి ఏంటి అంటే బెడ్ ప్రొటెక్టర్ నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టానండి. చాలా యూస్ఫుల్గా ఉంది నాకు. ఇప్పటికీ కూడా నేను ఆ ప్రొటెక్టర్ని వాడుతున్నాను. చిన్న లీకేజ్ కానీ ఏం కూడా లేదు. సో బెడ్ అంతా క్రాల్ అయ్యి అదేటప్పుడు బెడ్ అంతా ఉండటానికి అన్నట్టు బెడ్ ప్రొటెక్టర్ వాడుతున్నాము. డిఫరెంట్ సైజెస్లో ఉంది అమెజాన్లో. అండ్ అలాగే ఇది వచ్చేసి స్ట్రాపర్ అనమాట, లవ్ ల్యాప్ వాడిది. చాలా వర్క్ బాగుందండి. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే తీసుకోండి. గ్రోయింగ్ పిల్లలకి చాలా బాగా ఉపయోగపడుతుంది అదనేది. నెక్స్ట్ ఇవనేది ఆ రూమ్లో అన్యూజ్డ్ క్లాత్స్ రెగ్యులర్గా వాడినవి పెడతామన్నాం కదా, ఈ రూమ్లో కబోర్డ్స్లో అన్ని యూజ్డ్ రెగ్యులర్గా వాడేవన్నీ ఉంటాయన్నమాట. ఈ కింద మాత్రమే బేబీ ఉంటాయి, baby party wear. And next ఈ కబోర్డ్ వచ్చేసి మేము ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాము. ఫైవ్ ర్యాక్స్ ఉన్న కబోర్డ్ ఇది. సో బేబీ క్లోత్స్ అన్నీ ఇందులో ఉంటాయన్నమాట. Pants, T shirts, track pants అన్నీ కూడా. సో వాడికి తీసుకోవడానికి ఈజీగా ఉండాలి, వాళ్ళకి కూడా అలవాటు అవ్వాలి అన్నట్టుగా అలా తీసుకుంటాం అనమాట. ఇందాక నేను చెప్పాను కదండి క్రాంప్టన్ కూలర్ అని, ఇది. నెక్స్ట్ ఇక్కడ బెడ్రూమ్ నుంచి బాల్కనీలోకి వెళ్ళిపోవచ్చండి. సో మాకు బెడ్రూమ్ నుంచి ఒక డోర్ ఉంటుంది. ఇక్కడ ఏంటి అంటే బట్టలు ఆరేసుకోవడానికి, కింద నార్మల్గా కూర్చోవడానికి ఉంటుంది. బట్టలు అవి ఇక్కడే ఆరేసుకోవాలి, మేము బయటికి వెళ్ళే ఆప్షన్ లేదు. మాకు కింద ఒక గరేజ్లా ఉంటుందండి, కార్ గరేజ్ లాగా. కలకత్తాలో ప్రతి ఇంటి దగ్గర ఉంటుంది. ఆ గరేజెస్లో ఏంటి అంటే ఆ హౌసెస్లో వర్క్ చేసే వాళ్ళంతా ఉంటారు. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.